హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే బియ్యం పిండి చిప్స్ అండి. ఈవినింగ్ టీ టైంలో తిన్న పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్లా పెట్టినా చాలా చాలా బాగుంటాయి. తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్లో 2 కప్పులు బియ్యం పిండి తీసుకొని, ఇలా 2 కప్పులు బియ్యం పిండి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కరివేపాకు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వాము కూడా వేసుకొని ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. నెయ్యి ప్లేస్లో బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇలా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకొని ఇప్పుడు పిండి ముద్దలో ఒక హాఫ్ ముద్ద తీసుకొని మిగతా ముద్ద మీద గాలిపోకుండా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతో చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. ఇలా పిండిని వేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ సైజులో ఉండాలండి. మరీ పలచగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా ఈ సైజులో చేసుకోవాలి. ఈ సైజులో చేసుకున్న తర్వాత నాలుగు పక్కల చాక్తో కానీ ఇలా పిజ్జా కట్టర్తో కానీ కట్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో, ట్రయాంగిల్ షేప్లో అయినా, స్క్వేర్ షేప్లో అయినా, డైమండ్ షేప్లో అయినా మనకు నచ్చిన విధంగా షేప్ కట్ చేసుకొని అన్ని ప్లేట్లో వేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత పిజ్జా కట్టర్తో ఇలా కొంచెం పైకి తీయగానే చక్కగా వచ్చేస్తాయండి. ఇలా మొత్తం అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి.
40 సంవత్సరాలు.
ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
నాలుగైదు ఆయన
ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమేనండి. మిగతా పిండి కూడా ఇదే ప్రొసీజర్లో ప్రిపేర్ చేసుకోవడమే.
2 సార్లు అవ్వలేదు. దాంతో బైక్ 2 కోసం నో ప్రాబ్లం,
ఎంతో టేస్టీ టేస్టీ కరకరలాడే బియ్యం పిండి చిప్స్ రెడీ అయిపోయినండి. ఇవి ఒక 15 రోజుల పాటు చక్కగా నిలవ ఉంటాయండి. టీ టైంలో తిన్నా, అదే పిల్లలకి స్నాక్స్లా పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.